అందరికీ నమస్తే అండి. పిల్లల్ని డిస్నీల్యాండ్ చూపించడానికి తీసుకెళ్ళాము. సండే ఈవినింగ్ పార్క్ అది చూసేసిన తర్వాత పిల్లలు డిస్నీల్యాండ్ అన్నారని, చాలా రోజులు అయింది తీసుకెళ్ళలేదని పిల్లలకి బయటకు తీసుకెళ్ళారు. అక్కడనే టికెట్లు తీసుకున్నాము. టికెట్ ట్వంటీ రూపీస్ కాస్ట్, కానీ బాగా బాగా హెవీగా పెంచేస్తున్నారు బాబాయ్. లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఏమీ ఎక్కువ ఏమి ఉండట్లేదు, చాలా తక్కువ ఉంటున్నాయి. మనం ముంబైలో మేళా కోసం చూసుకుంటే ఇక్కడ పాట్నాలో ఉన్న మేళా మాత్రం చాలా తక్కువ ఐటమ్స్ ఉన్నాయి. గేమ్ కూడా ఈ ఒక్కటే గేమ్ ఉంది. Game gun shoot, gun shoot చేయించాము. అది కూడా ఫిఫ్టీ రూపీస్ చేశారు. అక్కడైతే థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉండింది, ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ పెట్టేశారు. గేమ్ కూడా ఒకటే ఉంది, అది ఒకటే ఆడించాము. జాయింట్ వీల్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ ఈసారి ఎక్కించలేదు. ఇంకా సంబంధించినవి దువ్వెనలు, బొమ్మలు ఇవన్నీ కామన్గానే ఉండేవి. కానీ కిడ్ ఐటమ్స్లో మాత్రం చిన్నపిల్లలవి చాలా ఎక్కువ ఉన్నాయి. నేను చూసింది మన ఆంధ్రాలో చూసుకుంటే కానీ మన ఆంధ్రాలోనే ట్వంటీ రూపీస్ అన్న ఐట ఐటము ఇక్కడ కంపల్సరీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ కవ్వం తీసుకుందాం, మజ్జి చిలిక కవ్వము నేను ముంబైలో తీసుకున్నప్పుడు అక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నాను కవ్వము. ఇక్కడ అడిగితే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు కవ్వం కాస్ట్. ఇక్కడ సామాన్లు అన్నీ చూడడానికి దగదగలా మెరుస్తూ ఉంటాయి, కానీ కొంటే మాత్రం గూబ వాచిపోద్ది, అంత గట్టి కాస్ట్ ఉంటుంది. పిల్లల ఐటమ్స్ మాత్రం చాలా ఎక్కువ పెట్టారు. జేసీ వాళ్ళు చూసిందల్లా మమ్మీ మేము కొనంగానే చూస్తాము అని అన్నారు. ఓకే పోన్లే బాబు బతికించారా బాబాయ్ అనుకున్నాము. కొద్దిగా ముందుకు వస్తే the three D show పెట్టారు, అది చూపించి పిల్లలు తిండి తీసుకొస్తాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్.